డాక్టర్ గారు, మరి మన సైంటిస్టులు రీసెర్చ్ కూడా చెప్తుంది కదా, మన ఫోకస్, కాన్సన్ట్రేషన్ ఇవన్నీ కూడా మన మెదడు నుంచే వస్తాయట. మరి మెదడుకి మనం అందించే ఆహారమే కదండి మన మెదడు పనితీరు పైన ఎఫెక్ట్ చూపించేది.
అవునమ్మా అవునమ్మా.
మరి పిల్లలు పెద్దలు ఇద్దరికి కూడా ఫోకస్, కాన్సన్ట్రేషన్ బాగా ఉండాలంటే కనుక మన మెదడు ఎలా పనిచేయాలంటారు?
మెదడు కణాలు మంచి ఆరోగ్యకరంగా, మంచి పవర్ఫుల్గా, ఎనర్జీతో బాగా పనిచేయాలంటే కొన్ని మంచి పోషకాలు వాటికి మనం అందించాలి.
ఓకే.
ముఖ్యమైన ఫస్ట్ పోషకం మంచిగా ప్రాణవాయువు అందాలి. రెండు మంచి నీరు అందాలి. మూడు మంచి పోషకాలు అంటే మంచి ఒమేగా త్రీ ఫ్యాట్స్ ఉన్న కొవ్వులు. అట్లాగే దీనితో పాటు ముఖ్యంగా జింక్ ఎక్కువ ఉన్న ఆహారాలు, vitamin E rich foods, vitamin C rich foods, ఇలాంటి నాలుగు పోషకాలు బ్రెయిన్ సెల్స్కి ఎక్కువ కావాలి.
ఆహారాలు.
కేవలం ఒక ఆహారమే మనం అందించామనుకోండి, వీటన్నిటికంటే ముందు కావాల్సింది ప్రాణవాయువు. అంటే బ్రెయిన్ సెల్స్కి బాగా అందవలసినంత ప్రాణవాయువుని పర్ఫెక్ట్గా అందిస్తే ఈ బ్రెయిన్ ఎంత బాగా పనిచేస్తుంది ఫోకస్, కాన్సన్ట్రేషన్ అంటానికి మన ఋషులు. అందుకనే ఋషులు ఫస్ట్ ఏ సాధన చేయాలన్నా ముందు శరీరానికి ఆసనాలు, మైండ్కి ప్రాణాయామం. అందుకని ఈ రెండు అభ్యాసం చేశాక మిగతా సాధనల వైపు వెళ్ళారనమాట. అందుకని ప్రాణవాయు సంచారం బాగా ఉంటే బ్రెయిన్ ఎప్పుడు యాక్టివ్గా షార్ప్గా ఉంటుంది. ప్రాణవాయువు తగ్గినప్పుడు చూడండి, ఆవలింతలు తగ్గినప్పుడు బ్రెయిన్ బుర్ర వేడెక్కినప్పుడు మీరు డల్లాగా ఉంటారు.
అవును.
అంటే అన్నీ ఆక్సిజన్ తగ్గితే సరికి వచ్చేస్తాయి. అందుకని బాగా ఆక్సిజన్ అందాలి. రెండోది బాగా నీరు బాగా త్రాగాలి. టెంపరేచర్ వేరియేషన్ ఒక హాఫ్ డిగ్రీ వచ్చిన బ్రెయిన్ సెల్స్లో యాక్టివ్గా పనిచేయలేదు బ్రెయిన్.
పని చేయలేదు.
అందుకని ఇవెవరు ఆలోచించరు అసలు. అందుకని ఫస్ట్ గాలి బాగా వెళ్ళాలి, నీరు బాగా అందించాలి, మూడోది నాలుగు పోషకాలు బాగా అందాలి. అప్పుడు బ్రెయిన్ సెల్స్ కాస్త చురుగ్గా పనిచేస్తుంటాయి. ఇలాంటివన్నీ మనం అందించినప్పుడు బ్రెయిన్ సెల్స్ వాటిని అవి రోజు క్లీన్ చేసుకుంటాయి. అవి క్లీన్ కాకపోతే డిస్టర్బ్ అవుతాయి. ఎలా అంటే ఎగ్జాంపుల్ చెప్తాను. మనం ప్రొద్దున లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు బ్రెయిన్ వాడతాం. ఈ వాడేటప్పుడు బ్రెయిన్ సెల్స్లో హాని కలిగించే కొన్ని కెమికల్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి.
అవును.
పొయ్యిలో పుల్ల మండినప్పుడు బొగ్గు, బూడిద, పొగ వేస్ట్ లాగా. అలాగే బ్రెయిన్ సెల్స్లో విడుదలయ్యే హాని కలిగించే కెమికల్స్, అలాగే కొన్ని ఫ్రీ రాడికల్స్, అలాగే బీటా అమ్లాయిడ్ అనే ప్రోటీన్, ఇట్లాంటివి ఇవన్నీ కూడా బ్రెయిన్ సెల్స్ నుంచి ఏ రోజుకు ఆ రోజు వాష్ అవుట్ అవ్వాలి, క్లీన్ అవ్వాలి. అందుకని గాలి, నీరు, ఈ నాలుగైదు పోషకాలు బాగా అందేటట్టు కనుక మనం రోజు చేయగలిగితే బ్రెయిన్ సెల్ హెల్దీగా ఉండి, ఆ హెల్దీగా ఉన్న బ్రెయిన్ సెల్ మనం ఎక్కడ మనసు పెడితే అక్కడ కాన్సన్ట్రేషన్ కుదరటానికి అది సపోర్ట్ బాగా చేస్తుంది.
అయితే డాక్టర్ గారు, మరి ఇలా పనిచేయడానికి బ్రెయిన్ సెల్స్కి ఎలాంటి ఆహారం మనం అందించాలంటారు?
అదే ఇంతకుముందు చెప్పినట్టు జింక్ బాగా ఎక్కువ ఉండే గుమ్మడి గింజల పప్పు, నువ్వులు, ఈ రెండు జింక్ ఎక్కువ ఉంటాయి, నల్ల నువ్వులైనా తెల్ల నువ్వులైనా.
ఓకే.
ఒమేగా త్రీ ఫ్యాట్ ఎక్కువ ఉండే వాల్నట్స్, బాదం గింజలు బాగా ఒమేగా త్రీ ఫ్యాట్ ఎక్కువ ఉంటుంది అన్నమాట.
ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
కానీ విటమిన్ సి ఎక్కువగా ఉండాలి ఇన్ఫ్లమేషన్ తొలగించడానికి.
హ్మ్.
అందుకని పిల్లలు కానీ పెద్దలు కానీ రోజు జామకాయ బాగా తినాలి. విటమిన్ సి బత్తాయి కమలా కంటే జామకాయలో విటమిన్ సి ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది.
కానీ అట్లాంటివి బాగా, ఇది మూడోది.
ఓకే.
అట్లాగే విటమిన్ ఈ బాగా ఉండాలి, దానికోసం ప్రొద్దుతిరుగుడు పప్పు.
హ్మ్.
ఇట్లా మూడు నాలుగు రకాల పప్పులు మంచి కొవ్వుల కోసం కావాలంటే కొబ్బరి కూడా బాగా పెట్టవచ్చు అనమాట.
అయితే డాక్టర్ గారు, మరి మనం తీసుకునే ఆహారంతో పాటు వ్యాయామం చేసినా లేకపోతే ప్రాణాయామం, మెడిటేషన్ లాంటివి చేసినా కూడా కాస్త ఫోకస్, కాన్సన్ట్రేషన్ ఇంప్రూవ్ అవుతుందని చెప్తూ ఉంటారు కదా, అది ఎలా పనిచేస్తుందండి?
అవునమ్మా, పిల్లలకి ప్రాణాయామం చేసేసరికి పది నిమిషాలు పావుగంట గాలి పీల్చేసరికి బాడీలంతా ప్రాణవాయు సంచారం బాగా పుష్కలంగా ఉంటుంది. అందుకని మీరు పది నిమిషాల ప్రాణాయామం చేసిన తర్వాత ఎవరినైనా కళ్ళు మూసుకోమనండి, మనసుకి ఆలోచనల రహితమైన స్థితి వచ్చి అలజడి లేకుండా కూల్గా కాముగా ఉంటుంది.
హుహు. హ్మ్.
గాలి లేకపోతే నీళ్ళు అలా అలలు లేకుండా ఉంటే మనసు అట్లా అవుతుంది అనమాట.
అవును. హ్మ్.
అందుకని ప్రాణాయామం చేయటం చాలా ముఖ్యం. అందుకని పిల్లలకి రోజు మంచినీళ్ళు త్రాగించటం, కాస్త పావు గంట ఇరవై నిమిషాలన్నా ప్రాణాయామం చేయించటం, ఇందాక చెప్పిన ఆహారాలు కొంచెం పెట్టటం, తల స్నానం పిల్లలకి రెగ్యులర్గా చేయటం అలవాటు చేయాలి.
హ్మ్. పెట్టడం. హ్మ్.
ఆడపిల్లలైతే రెండు రోజులకు ఒకసారన్నా చేయమనండి, కానీ మగపిల్లలైతే రోజు తల స్నానం అలవాటు చేస్తే కాస్త తల స్నానం ద్వారా బ్రెయిన్ సెల్స్కి సర్క్యులేషన్ బాగా ఇంప్రూవ్ అవుతుంది.
ఓకే.
తడపటం వల్ల వేడి చేయటం కోసం బాడీలో బ్లడ్ సప్లై బుర్రకు ఎక్కువ వచ్చేస్తుంది.
అంతా ఎగురుతుంది. హ్మ్.
అందుకని తల స్నానం ఫోకస్ పెరగటానికి చాలా మంచిది. అదేనా చన్నీళ్ళ తల స్నానం మరీ మంచిది.
హ్మ్.
అందరి పిల్లలకి నెత్తి మీద బుర్రకు వేడి నీళ్ళు పోస్తుంటారు, అస్సలు మంచిది కాదు.
హ్మ్.
ఎప్పుడన్నా ఒంటికి నొప్పులుంటే సాయంకాలం అలసిపోతే వేడి నీళ్ళు పోయండి, కానీ బుర్రకు మాత్రం చన్నీళ్ళు పోయాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్. బాగా ఆటలాడే పిల్లల్లో కూడా ఫోకస్, కాన్సన్ట్రేషన్ పెరుగుతుందంటారా?
ఆటలాడటం ద్వారా కూడా ఫోకస్ ఇండైరెక్ట్గా పెరుగుతుంది.
హ్మ్.
ఎందుకో తెలుసా? ఒక గంట సేపు నలుగురితో కలిసి ఆటలాడాడు అనుకోండి, ఆటల వల్ల ఇంతకుముందు కష్టపడి చదివినా కానీ ఎక్కువసేపు కూర్చున్నా ఇవన్నీ కూడా ఈ ఈ సమయం అంతా మైండ్లో కౌంట్ పోతుంది.
హ్మ్.
ఇన్ని గంటలు కష్టపడ్డాను ఇంకెంత కష్టపడాలనేది పోతుంది. బ్రెయిన్కి హాయిగా ఆటలాడుకునేసరికి మనసుకి రిలాక్సేషన్ అనిపిస్తుంది. ఈ రిలాక్స్డ్ మూడ్ తర్వాత మళ్ళా చదువుకోవటానికి ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది. విన్నారు కదండి, మన బ్రెయిన్ ఆరోగ్యవంతంగా ఉండాలంటే కనుక మనం దానికి అందించే ఆహారం బాగుండాలి. మరి అలాంటి ఆహారం ఏంటో డాక్టర్ గారు చెప్పారు కాబట్టి ఫోకస్ మరియు కాన్సన్ట్రేషన్ పెంచుకోవడానికి ఈ ఆహారాలను ప్రతిరోజు మీ ఆహారంలో జోడించుకోవడానికి ప్రయత్నించి చూడండి. అలాగే ఈ పదార్థాలని పిల్లల ఆహారంలో కూడా ప్రతిరోజు ఇవ్వడానికి ప్రయత్నించి చూడండి.